అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha, welcome to S S World Telugu vlogs. ఇలా డైరెక్ట్గా మాట్లాడి చాలా రోజులు అయిపోతుంది కదా. ఎక్కువగా తోటలోకి వచ్చినప్పుడు అలా డైరెక్ట్గా మీతో మైక్ ద్వారా మాట్లాడుతూ ఉంటాను. ఇట్లా మాట్లాడితే ఏదో దగ్గరగా కనెక్టివిటీగా ఉంటుంది మీకు నాకు ఇద్దరికి కూడా. ఇంకా ఇవాళైతే ఇలా మాట్లాడదాము అనుకుంటున్నాను. ఇంకా ముందు రోజు అమ్మ వీడియో వచ్చి ఉంటుంది. సింధు అమ్మ ఊరి దగ్గర అయ్యప్ప స్వాముల భిక్ష ఏర్పాటు చేసిన వీడియో పెట్టారు కదా. నేను ఇంకా వీలు కాలేదు వెళ్ళటానికి, అందువల్ల అమ్మ అంటే చాలామంది ఇష్టపడుతుంటారు కాబట్టి అమ్మతో వీడియో సింధు చేయించిందనమాట. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా కామెంట్స్ కూడా రిప్లై ఇస్తాను ఈ వీడియోలో. ఇంకా అలాగే అమ్మ సింధు వస్తుంటే ఇక నాకు ఇష్టం అని చెప్పి ఇంకా ఆ ముందు రోజు సుకీలు ఇవన్నీ చేస్తుంటారు కదా, స్వీట్లు ఇవన్నీ కూడా అవన్నీ పంపించిందనమాట. సుకీలు అంటే పప్పు పూర్ణాలు అంటారు చాలా ప్రాంతాల్లో, ఇక మేమైతే సుకీలు అంటాం అనమాట. ఇంక చాలా ఇష్టం నాకు. ఇంకా అమ్మ పంపించారు. ఇప్పుడే పొద్దున్నే వచ్చారనమాట వాళ్ళు. ముందు రోజు ఈ వీడియో అయ్యింది. ఇదిగోండి ఇంకా జిలేబీలు ఇవన్నీ చేయించారనమాట, అంటే బంతిలో వేయడానికి. ఇంకా అలాగే మనకి అమ్మ వాళ్ళ ఇంట్లో కాకరకాయల చెట్టు ఉంటే కాకరకాయలు పంపించింది. వాళ్ళ కర్రీలోకి kakarakaya fry చేద్దాం అనుకుంటున్నాను నా స్టైల్లో. స్టఫ్ చేసి కూడా చేస్తూ ఉంటాను. ఈరోజు మాత్రం పొడిగా డ్రైగా పొడి పొడిగా చేస్తాము.
ఇంకా ఈరోజున.
ఈరోజైతే పొద్దున్నే బసవన్న వచ్చారండి ఇంటికి. ఈ వీడియోలో స్టార్టింగ్లో పెట్టుంటాను నేను. ఆ బసవన్న ఇంటికి వస్తే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి వాటితో ఉన్న అనుబంధమో ఏమో కానీ ఇంకా వారు వస్తుంటే హ్యాపీనెస్గా అనిపిస్తుంది అనమాట. ఇక వీడియోస్ చూసే వాళ్ళు కూడా అలాంటివి ఇష్టపడతారు కదా అని చెప్పి యాడ్ చేస్తూ ఉంటాను. చిన్నప్పుడు మా నాన్న ఎప్పుడు ఒక మాట చెప్తా ఉండేవాళ్ళు. మాకు ఎప్పుడు పాడి నిండుగా ఉండేదండి నాన్న వాళ్ళకి. నాన్న చిన్న వయసులోనే తాతయ్య చనిపోయారు. తాతయ్య ఉన్నప్పుడు రెండు పెద్దవి బా రాముడు భీముడు పేర్లు కూడా ఉండేవన్నమాట. రెండు ఉండేవన్నమాట. వాటి గురించి చెప్తా ఉంటారు. తాతయ్య చనిపోయాక అవి అసలు ముట్టలేదంట. వాటి దాన గడ్డి ఆఖరికి ఏది పెట్టినా సరే ఆహారం ఏది తీసుకోకుండా అలాగే ఇప్పుడు బసవన్నం చూశారు కదా, హెవీగా ఉంది, అంత హెవీగా ఇంకా ఎత్తుగా ఉండేవంట అవి అసలు. వాటిని అంటే తాతయ్య చనిపోయాక అవి ఆ బాధతో ఆహారమే తినకుండా బక్క చిక్కిపోయాయి అనమాట. వాటి గురించి నాన్న చెప్తా ఉంటే నేను కొంచెం ఇమాజిన్ చేసుకుంటాను కదా చిన్నపిల్లలు ఏదైనా పెద్దవాళ్ళు చెప్పేటప్పుడు. అట్లా నాన్న చెప్పే ఆ విధానాన్ని బట్టి అంత హెవీగా ఉండే బసవన్లు అలా బక్క చిక్కిపోయాయి నాన్న అది చెప్తా ఉంటారు నాన్న అప్పటి కబుర్లు అవన్నీ కూడా. నాకు ఈ బసవనం చూడంగానే అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఆ తర్వాత నాన్న చిన్న వయసు కదా, ఇంక చేయలేక వేరే వాళ్ళకి ఇచ్చేస్తే అవి అక్కడ ఉండకుండా ఏరు దాటి యువతలకు వచ్చేసేవట ఆ ఇల్లు గుర్తుపెట్టుకొని. ఏమైనా జంతువులు జన్ పశుపక్షాదులకి మనం ఎంత ప్రేమ చూపిస్తామో అవి అంతకు రెట్టింపు ప్రేమను మనకు చూపిస్తాయండి కదా. ఆ తర్వాత చాలా చాలా వచ్చాయి మాకు, ఎద్దులు ఆవులు చాలా ఉండేవి. కానీ అవి ప్ర ప్రత్యేకం అనమాట, మాకు ఎప్పటికీ అలా గుర్తుండిపోయి నాన్న అవి చెప్తా ఉంటారు. ఇంక ఈరోజు బసవన్న వచ్చాడు మన ఇంటికి. ఇంకా అప్పుడప్పుడు నెలలో రెండు సార్లు అట్లా వస్తూ ఉంటారు. ఇంకా ఇగోండి కాకరకాయలు పంపించింది అమ్మ. ఇవి పొడవుగా ఉన్నాయి, ఇవి కొన్ని చిన్న చిన్న బుడ్డగా ఉంటాయి చూసారా, వాటిల్లో స్టఫ్ చేస్తే బాగుంటుంది. ఇవి కూడా చేయొచ్చు. అమ్మ రెండుగా కట్ చేసి స్టఫ్ చేస్తుంది. అసలు అమ్మ చేస్తే అమృతం అండి. మన అమ్మోళ్ళ చేత ఏది చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇంక ఈరోజు అయితే పొడి కూరలాగా చేద్దాం అనుకుంటున్నాను. పప్పుచారు చేసి ఇంకా వేడిగా అన్నం వండేద్దాం అనుకుంటున్నాను.
ఇలా వార్చినన్నం ఎంతమందికి ఇష్టం అండి? పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుంది కదా. రైస్ కుక్కర్లో బాగానే ఉంటుంది, కాకపోతే ఇట్లా వంచేస్తే కూడా ఏం ఉండదు అంటారు. నాకెందుకో రైస్ కుక్కర్లోది కొంచెం లేట్ అయిందనుకోండి, మనం తినే టైంకి కొంచెం గడ్డలాగా గట్టిగా అయిపోద్ది కదా, పొడి పొడిలాడుతూ ఉండదు కొంచెం కాస్త. ఇట్లయితే బాగుంటుంది. కానీ ఇందులో గంజంతా వార్చేస్తే ఏముంటుంది అనిపిస్తుంది మళ్ళీ ఒక్కొక్కసారి. ఇంట్లో ఇంకా మా వారికి కూడా ఇలాగే ఇష్టం అనమాట, ఇట్లా పొడి పొడిగా ఉండాలంటారు. పప్పు ఉడికిపోయింది. క్లైమేట్ బాగా చేంజ్ అయిపోయింది కదండి, అసలు కూల్గా ఉంటుంది వెదరు. రేపు ఎల్లుండి వర్షాలని చెప్పున్నారు, చూడాలి. అమ్మ అంటే అమ్మ వీడియోస్, అమ్మ మాట్లాడటం అంటే చాలా ఇష్టం కదా మీకు. బాగా కా అమ్ముంటే ఎలా అంటే ఒక్కళ్ళున్న పది మంది ఉన్నట్టు ఉంటుందండి మాకు ఇంట్లో. అమ్మంటే మా బంధువులకి, ఆ ఊర్లో వాళ్ళకి అందరికి కూడా చాలా ఇష్టం అండి. అసలు బస్సు ఎక్కితే కూడా ఎక్కడైనా వీళ్ళు ఊరు వెళ్తూ పక్కన ఊర్లో వాళ్ళు కూడా చక్కగా బాగా పలకరిస్తారనమాట. అంటే ఎట్లా అంటే బాగా నోరార మాట్లాడుతుంది అనమాట అందరితో, మంచిగా మాట్లాడుతుంది. ఏదన్నా ఒక సిచ్యువేషన్ అక్కడ జరుగుతుందనుకోండి, నాకెందుకులే అనుకోదు. దాన్ని తను ఓపెన్గా తనకి ఏం చెప్పాలో చెప్తుంది. ఒకవేళ వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలంటే హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా చేస్తుంది అనమాట. అందుకని అందరికీ చాలా ఇష్టం అమ్మంటే. నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఇష్టపడతారు. ఎవరో ఒకళ్ళిద్దరు ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, ఎవరికైనా సరే అందరూ బాగా నచ్చుతారు అమ్మని. అమ్మ వాళ్ళది చాలా చిన్న విలేజ్, చిన్న విలేజ్ కదా, చూపించున్నాను మీకు ఇంతకుముందు వీడియోలో. ఒకప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు ఊర్లో ఎవరికైనా పెళ్లి జరుగుతుంది అనుకోండి, పెళ్ళి పెళ్లి కూతురికి కావాల్సినవి అవన్నీ కూడా అప్పుడు ఆ రోజుల్లో అంతగా అవగాహన ఉండేది కాదు. నెల్లూరుకి టౌన్కి వచ్చి తీసుకోవడం అవన్నీ కూడా అమ్మ వచ్చి వాళ్ళకి ఏం కావాలో అవన్నీ దగ్గరుండి తీసిచ్చేది. శ్రమగా అనుకునేది కాదనమాట, ఇష్టంగా చేసేది. అసలు ఎంతమందికి ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళందరికీ ఆల్మోస్ట్ అమ్మ చేత్తోనే కళ్యాణ తిలకం దిద్దిందండి. వాళ్ళు రెడీ చేయటం కానీ ఆమె చేతుల మీదే చేయించేవాళ్ళు. ఆమె ఇష్టంగా మనస్ఫూర్తిగా చేసేదన్నమాట. ఇప్పటికి కూడా నాకు బాగా గుర్తు. ఇప్పుడంటే కాస్త వయసు రీత్యా ఓపిక ఉండట్లేదు. ఓపిక ఉన్నంత వరకు మంచిగా చేస్తుంది. వచ్చేలా కూర్చోమని చెప్తారనమాట.
ఆహ్, అట్లా హార్ట్‌ఫుల్‌గా ఉంటదమ్మ. అందుకే మీకు కూడా బాగా నచ్చుంటది అనుకుంటున్నాను. <chuckles> నెక్స్ట్ వీలైతే ఎళ్తాను. ఆహ్, కొంచెం ఫ్రీ అయ్యాక నేను నేను అమ్మతో వీడియోస్ అవి నేను కూడా దగ్గరుండి ఒకటి రెండు వీడియోస్ చేసుకొనొస్తాను. ఒక రాత్రి ఉండాలనిపిస్తుంది ఎళ్లి. ఈ మధ్య అసలు చాలా రోజులయిపోయింది అమ్మ దగ్గరికి వెళ్ళక. ఆహ్, ఎంతైనా ఉంటది కదండీ మనకు కూడా అప్పుడప్పుడు. ఆ త అమ్మ వాళ్ళు రావడానికి అస్సలు వీలు పడదనమాట. ఊరు దగ్గర వాళ్ళకి ఏదో ఒకటి వర్క్స్. నాన్న ఊరు వదిలిపెట్టి రాలేరు. అక్కడ వర్క్‌లవుంటాయి. ఆహ్, ఇంకా అమ్మ కూడా అలాగే ఉండిపోవాల్సొస్తదనమాట. ఇంకా బర్రెలున్నాయి వదిలిపెట్టుకోలేదు. చాలా పెద్ద పాడుండేదని చెప్పాను కదా! మొత్తానికి తీయలేరనమాట. ఆహ్, ఒకటి రెండైనా ఉంచుకో ఉంటారు. ఇంక ఒకటి రెండు ఉన్నా పని ఉంటది కదా! అందువల్ల రాలేదనమాట. ఇంక నేనే వీలు చూసుకొని ఎళ్ళాలి. ఒక నైట్ ఉండేలాగా ఉందాము అనుకుంటున్నాను. ఇంకా గిన్నెలో దిగేసుకొని ఇంకా కుక్కరు తోమ పెట్టేసుకుంటే నీట్‌గా ఉంటది. ఇక కాకరకాయ తాలింపు చేసేసుకుందాం. వేడివేడిగా ఇంకా పప్పుచారు రెడీ అయిపోయింది. ఇంకా kakarakaya fry చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ నేను ఈ బొబ్బరంతా గీరేస్తున్నాను కదా! ఇంట్లో వాళ్ళకి కొంచెం కాకరకాయ ఎక్కదండి మా వాళ్ళకి. ఇక అందుకని ఇదంతా నీట్‌గా తీసేసి సన్న ముక్కలు కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. స్టఫ్ చేసినా కూడా బాగానే అ- అదైతే ఇష్టంగా తింటారు. కాకపోతే ఆయిల్ ఎక్కువ పడుతుందని చెప్పి ఈ మధ్య తగ్గించేసాననమాట అలా చేయటం. అమ్మ అయితే ఆ పైన బొబ్బర కూడా గీరదండి అసలు. డైరెక్ట్‌గా రౌండ్ రౌండ్ ముక్కలు కట్ చేసేసి ఫ్రై చేస్తది. అసలు పెద్దగా చేదు కూడా ఉండదు. బావుంటది టేస్ట్‌గా. అమ్మంటది, "అదసలు అంతా తీసేస్తే ఏముంటది అందులో, ఉండేదంతా పోద్ది కదా!" అంటదనమాట. ఇక మా వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఇలా తినరని చెప్పి ఇంకా పైన బొబ్బరంతా గీరేస్తాను. ఇంకా అలాగే సన్న ముక్కలు కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా తొందరగా కుక్ అయిపోతాయి. తినేదానికి కూడా ఇబ్బంది పడకుండా తింటారని చెప్పి. అంటే చాలామందికి కాకరకాయ చేదు ఉంటదని ఇష్టం ఉండదు కదా! అందుకోసం కొంచెం ఇట్లా చేసుకుంటే పెద్దగా మనకి చేదు అనిపించదు. తినటానికి కూడా ఈజీగా ఉంటదనమాట. ఇంకా అవన్నీ సన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా అందులోకి రెండు ఓ పెద్దవి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను అక్కడ. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, రెండు మూడు ఎండుమిరపకాయలు, ఇంకా ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి, ఇంకా ఉల్లిపాయలు ఇంకా క- కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వెంట వెంటనే వేసేసుకొని కాస్త పసుపు, ఉప్పు తగినంత వేసేసి అంతా కలిపేసి మూత పెట్టేసుకుంటే చిన్న మంట మీద అది మగ్గుతా ఉంటది. ఈలోగా మీకొకటి చూపిస్తానండి. మొన్న చిల్డ్రన్స్ డే జరిగింది కదా! పిల్లలకి స్కూల్లో సెలబ్రేట్ చేస్తారు కదా! ఆ రోజు పాపకి ఇట్లా ఒక పెన్ గిఫ్ట్ చేశారు. అలాగే ఆ ప్లస్ టూ చదివే పిల్లలందరికి కూడా వాళ్ళ డ్రాయింగ్ సారు ఇలా వాళ్ళ ఫోటోస్‌ని ఇట్లా డ్రా చేసి ఇచ్చారనమాట. ఆహ్, ముందు రోజు మేడం అడిగారనమాట ఫోటో పెట్టమని పిక్కు. ఆహ్, వాట్సాప్‌లో షేర్ చేసింది పాప ఈ ఫోటోని. అసలు యాజ్ it ఈజ్‌గా చాలా బాగా డ్రా చేశారండి అసలు. అసలు ఫ్రంట్ సైడ్ పైన బేబీ హెయిర్ ఉంటది కదా! బేబీ హెయిర్‌తో సహా తనకి ఎలా ఉంటదో అలాగా. కర్లీ హెయిర్ కదా పాపది. అట్లా కర్లీగా ఉండి కనపడేలాగా చాలా బాగా డ్రా చేశారు. చూడగానే భలే బాగా నచ్చింది. పిల్లలందరూ చాలా సర్ప్రైజ్ అయ్యారంట చూసి. స్కూల్ మొత్తానికి ఇవ్వలేదట. ఓన్లీ ప్లస్ టూ చదివే పిల్లలకి ఇచ్చారంట. అంటే ఇంక ఈ ఇయర్‌తో ఆహ్, స్కూల్‌కి ఎండ్ అయిపోతారు కదా పిల్లలిక. అందుకని ఇలా గిఫ్ట్ చేశారంట. ఇంకా చాక్లెట్స్ వీటితో పాటుగా ఇది కూడా. పాప చాలా హ్యాపీగా ఫీల్ అయింది అది చూసుకొని. వీలైతే ఫ్రేమ్ చేయిద్దాము అనుకుంటున్నాను. మీకు నచ్చిందో లేదో కామెంట్‌లో చెప్పండి. ఇంకా ఇవి మగ్గుతా ఉన్నాయి. ఈలోగా ఇక్కడ వేరుశనగ పప్పులు వేయించుకుంటున్నాను. ఆహ్, మామూలుగా శనగల పొడి వేయించుకుని వేసినా గానీ బావుంటది పొడి. ఈరోజైతే ఓన్లీ వేరుశనగ పప్పుల పొడి వేస్తున్నాను. పప్పులొక్కటే వేయించుకుంటే చాలు. ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి ఇవేం వేయించట్లేదు. నార్మల్‌గా అవి అందులో వేసేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంకా చివర్లో రెండు, మూడు తెల్లబాయలు కూడా వేసేసి, ఇవి వేయించుకున్న వేరుశనగ పప్పులు, ఎండు కొబ్బరి, కొద్దిగా ఎండుమిరపకాయలు వేసేసి మిక్సీ పట్టేసుకొని, ఆ పౌడర్ చల్లుకుంటే చాలా బావుంటదండి. ఆహ్, పెద్దగా చేదు ఏమి ఉండదనమాట. ఇష్టపడని వాళ్ళు కూడా ఈజీగా ఆహ్, తిన్ తినగలుగుతారు. ఇంకా పక్కనే తేగలున్నాయి గమనించారా? తేగల సీజన్ వచ్చేసిందండి. ఇంకా సంక్రాంతి వచ్చే టైంకి తేగలొచ్చేదనమాట. ఇంక పల్లెల్లో మాకు ఇంటి ఇంటి వెనకాల పాత్రేసుకునేవాళ్ళము. ఇంకా సంక్రాంతి అప్పుడు భోగేస్తాం చూసారా? ఆ ముందు రోజంతా తీసేవాళ్ళు నాన్న భూమిలోంచి తీసి ఇంకా భోగి మంటల్లో కాల్చుకొని తినేవాళ్ళము. మా వారు మార్నింగ్ వాకింగ్‌కెళ్ళినప్పుడు ఫ్రెష్‌గా అప్పుడే తీసుకొచ్చి బుట్టలో ఒక ఆవిడ అమ్ముతుంటే తీసుకొచ్చారు ఇంటికి. ఇంకా పప్పుచారు రెడీ అయిపోయింది. ఈలోగా మా వారు కూడా లంచ్‌కొచ్చారనమాట. వారికి పెడుతున్నాను ఇక్కడ. మీరు కూడా ఇలా ట్రై చేయండి కాకరకాయని. స్టఫ్ చేస్తే కూడా భలే బావుంటది. చిన్నవి బుడ్డగా ఉండే కాకరకాయలుంటాయి చూసారా? అవైతే ఇంకా బావుంటాయి. ఇట్లా పెద్ద కాకరకాయలు కూడా రెండుగా కట్ చేసి మధ్యలోకి, మధ్యలోకి చీల్చినట్టు చేసి అందులో కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా బానే ఉంటాయి. ఆహ్, చ ఫ్రెష్‌గా చెట్టుకి కాసిన కాయలు కదండీ! చాలా రుచిగా బాగా అనిపించాయన్నమాట. ఏమాత్రం పిండులు, మందులు వేయని కాయలనమాట అవి. ఇంకా కాస్త కరివేపాకు పొడి కూడా ఉండింది. ఇంక వేడి వేడి అన్నంలో బావుంటది కదా అని కాస్త కరివేపాకు పొడి కూడా వేశాను. నేను ఇక్కడ వేడివేడి అన్నంతో ఇది ఎంజాయ్ చేస్తున్నాను. బావుంటదండి. అస్సలు చేదైతే లేదనమాట. టేస్ట్ చేసి చూసి చెప్తున్నాను మీకిక్కడ. ఇక ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.